ఈ నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు యేసంటే ఎవరో తెలుసుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. హల్లెలూయా. యేసంటే ఎవరో తెలుసుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. జన్మమొందినాము మనమెందుకో, జగతిపై నివసించేదెందుకో? జన్మమొందినాము మనమెందుకో, జగతిపై నివసించేదెందుకో? ఏమి జరుగుతుందో ఇంకేమి జరగనుందో, ఏమి జరుగుతుందో ఇంకేమి జరగనుందో, మర్మాలను వివరించే మన తండ్రి మహాత్ముడు యేసంటే ఎవరో తెలుసుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. హల్లెలూయా. యేసంటే ఎవరో తెలుసుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆకాశం చేసినది దేవుడు, భూమిని సృష్టించినది దేవుడు. ఆకాశం చేసినది దేవుడు, హల్లెలూయా. భూమి సృష్టించినది దేవుడు. సూర్యుడు చంద్రుడు నక్షత్ర గోళములు, సూర్యుడు చంద్రుడు నక్షత్ర గోళములు, అగ్ని వాయువు జలములు అన్నీ మనకిచ్చాడు. అగ్ని వాయువు జలములు అన్నీ మనకిచ్చాడు. యేసంటే ఎవరు తెలుసుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసంటే ఎవరు తెలుసుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. నిరాకార దేవుడు, నిత్యమైన దేవుడు, నిరాకార దేవుడు, నిత్యమైన దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు యేసంటే ఎవరో తెలుసుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. హల్లెలూయా. యేసంటే ఎవరో తెలుసుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. హల్లెలూయా.